Welcome to Srujana digital space studio. మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తున్న అమెరికా, ఇజ్రాయెల్ ఒకవైపు, రష్యా, ఇరాన్, చైనా ఒకవైపు. మధ్యప్రాచ్యం ఇప్పుడు ఒక రాజకీయ తుఫాన్ కేంద్రంగా మారింది. ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య పెరిగే ఘర్షణ ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధాన్ని చూస్తుందా? మూడో ప్రపంచ యుద్ధంలోకి మారే ప్రమాదం కూడా ఉంది. అమెరికా, ఇజ్రాయెల్ ఒకవైపు, రష్యా, చైనా, ఇరాన్ మరోవైపు. ఎందుకంటే ఇజ్రాయెల్ ని అమెరికా వెనకేసుకొస్తుంటే ఇరాన్ ను రష్యా, చైనా వెనకేసుకొస్తోంది. ఇటీవల సైనిక దాడులు, రహస్య యుద్ధాలు, దౌత్య ఒత్తిడులు ప్రపంచాన్ని ఒక పెద్ద యుద్ధం వైపు నడిపిస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఈ విషయంలో ఎవరు తగ్గుతారు, ఎవరు నెగ్గుతారు అన్నది ఒక చిత్ర విచిత్రంగా ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ పై డీకాపిటేషన్ స్ట్రైక్. జూన్ 13, 2025 ఇజ్రాయెల్ తన అత్యంత ధైర్యమైన సైనిక ఆపరేషన్ చేసింది. ఇరాన్ యొక్క అణు సామర్థ్యాలు, సౌకర్యాలు మరియు సైన్య అధికారులను లక్ష్యంగా చేసుకుని ఒక పెద్ద దాడి చేసింది. ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ రైజింగ్ లైన్ అని పేరు పెట్టారు. ఈ దాడిలో ఇరాన్ టాప్ మిలిటరీ లీడర్లు, రెవల్యూషనరీ గార్డ్స్ చీఫ్ అయిన హుస్సేన్ సలామీ, సాయుధ దళాల కమాండర్ మహమ్మద్ బగేరి మరియు 6 అణుశాస్త్రవేత్తలు చనిపోయారు. ఇజ్రాయెల్ యొక్క F-35 stealth జెట్లు మోసాద్ ఏజెంట్లు సాయంతో ఇరాన్ లో ఉన్న ప్రధాన అణు సైట్లను నాశనం చేశాయి. ఇరాన్ యొక్క యురేనియం ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ ను కొన్ని సంవత్సరాలు వెనక్కి నెట్టింది. ఈ దాడికి అమెరికా ముందస్తు అనుమతి ఇచ్చింది, కానీ ఆయతుల్లా ఖామినేయిని లక్ష్యంగా చేసుకోవద్దని డొనాల్డ్ ట్రంప్ చెప్పారని వార్తలు వెలువడుతున్నాయి. ఇజ్రాయెల్ ఎందుకు దాడి చేసింది? అణుముప్పు. ఇరాన్ కొన్ని వారాల్లోనే అణు ఆయుధాలు తయారు చేసే స్థితిలో ఉందని ఇజ్రాయెల్ కి తెలిసింది. దాంతో బెంజమిన్ నెతన్యాహు ఇరాన్ ప్రజలను ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలవమని, పాలనా మార్పు చేయమని ఇరాన్ కు పిలుపునిచ్చాడు. సైబర్ దాడులు, హత్యలు వంటి నేపథ్యాల యుద్ధాల తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్ పై నేరుగా దాడి చేయాలని నిర్ణయించింది. ఇరాన్ ప్రతీకార దాడులు, మిసైల్ బ్యారేజ్ మరియు కొత్త యుద్ధ వ్యూహము. ఇరాన్ ఈ దాడిని ఊరుకోలేదు. 24 గంటల్లోనే అది వందల మిసైళ్లతో ఇజ్రాయెల్ పై దాడి చేసింది. టెల్ అవీవ్, హైఫా, జెరూసలం వంటి నగరాలపై లక్ష్యంగా చేసుకుని యుద్ధం ప్రారంభించింది ఇరాన్. ఇది మొదటిసారిగా ఇజ్రాయెల్ ప్రజలు నేరుగా మిసైల్ దాడులు ఎదుర్కొన్న సందర్భం. ఇరాన్ యొక్క కీలక వ్యూహాలు హజ్ కాసిం మిసైల్స్, ఒక హైపర్ సోనిక్ మిసైల్. ఇది ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ని కూడా తట్టుకుని నిలబడింది. ఇప్పుడు ఇరాన్ హర్ముజ్ జలసంధిని మూసివేస్తానని ఇరాన్ బెదిరిస్తోంది. ఇది గాని హర్ముజ్ జలసంధిని మూసివేస్తే ప్రపంచంలో ఆయిల్ ఎగుమతులు చాలా పెద్ద నష్టం, భంగం కలిగిస్తుంది. ఇరాన్ లో 224 మంది అధికారులు, ప్రజలు మరణించారు. ఇల్లు కూలిపోయి పిల్లలు మరణించారు. అంతేకాదు, సూపర్ పవర్లైన అమెరికా, రష్యా ఈ యుద్ధంలోకి ఎంట్రీ ఇస్తున్నారు. అమెరికా పాత్ర ఏంటంటే తను వెనక నుంచి ఇంటెలిజెన్స్ షేరింగ్, ఇజ్రాయెల్ కు దాడికి అన్ని విధాల ఇజ్రాయెల్ ఇరాన్ పై దాడికి అమెరికాకు ముందే తెలుసు. మిసైల్ డిఫెన్స్ అమెరికన్ యుద్ధ నౌకలు ఇరాన్ మిసైల్స్ మధ్యలోనే అడ్డుకున్నాయి. ట్రంప్ డిప్లొమాటిక్ కవర్ బాహాటంగా మాట్లాడాలని కోరాడు, కానీ రహస్యంగా దాడికి అనుమతినిచ్చాడు. రష్యా డైలమాలో ఉంది. ఇరాన్ తో బలమైన మైత్రి ఉన్నా తను ఉక్రెయిన్ కారణంగా, దేశంలో యుద్ధం చేస్తున్న కారణంగా పూర్తిగా సైనిక మద్దతు ఇవ్వలేని పరిస్థితి. రష్యా కొన్ని డ్రోన్లు, మిసైల్స్ తను ఉక్రెయిన్ లో ప్రయోగిస్తోంది, ఇరాన్ దగ్గర నుంచే తెచ్చుకున్నవి. ఇరాన్ కి రష్యాకి వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది. జనవరి 25లో ఒప్పందం కూడా చేసుకున్నారు. ఇరాన్ తో బలమైన బంధాన్ని కలిగి ఉన్నారు, కానీ పూర్తి సైనిక మైత్రి లేదు. ఇరాన్ ఒకసారి ఏమైనా యుద్ధం కోల్పోతే రష్యాకు కూడా ఇబ్బందే, ఎందుకంటే యుఎస్ ఎగ్నిస్ట్ గా ఉన్న గ్రూపు వీక్ అయిపోతుంది. అందుకని ఇరాన్ ఇప్పుడు ఓడిపోయినా రష్యాకి చైనాకి ఇబ్బందే. అందుకే పుతిన్ ఎప్పుడు పావులు కదుపుతున్నాడు, మధ్యవర్తిత్వం అందిస్తున్నాడు. కానీ నెతన్యాహు సంగతి తెలుసు కదా మనకి, ఇజ్రాయెల్ పరిస్థితి తెలుసు కదా దేశం. వాళ్ళు ఒక్కసారి వాళ్ళ లక్ష్యం పెట్టుకున్నారంటే రష్యాన్ని తప్పించి వేరే విధంగా తక్కినవేమి పట్టించుకోరు. మూడో ప్రపంచ యుద్ధం గురించి పుతిన్ హెచ్చరిస్తున్నాడు, కానీ నెతన్యాహు తగ్గుతాడా? మధ్య ప్రాచ్యాన్ని, మిడిల్ ఈస్ట్ ని అన్ని రకాలుగా కాల్చేస్తున్నారు అని ఆరోపించాడు కూడా పుతిన్. ఇది మూడో ప్రపంచ యుద్ధంగా ఎలా మారుతుందో తెలుసా మీకు? అమెరికా నేరుగా యుద్ధంలోకి వస్తుంది. ఇరాన్, ఇరాక్, సిరియాల్లో అమెరికన్ బేస్లపై దాడి చేస్తే ట్రంప్ ప్రతిదాడి చేస్తాడు. అమెరికా ఇరాన్ యుద్ధం మొదలవుతుంది. దాంతో చమురు ధరలు 100 బారెల్ ధర అమాంతం పెరిగిపోతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. లేదా రష్యా ఇరాన్ కు మరింత మద్దతు ఇస్తుంది. ఇరాన్ పాలన కూలిపోతే పుతిన్ అవసరమైతే పుతిన్ చైనా సైన్యాలను పంపవచ్చు. సిరియా లాగా ఒక గొడవ సృష్టించవచ్చు. చైనా ఇరాన్ కు మద్దతు ఇవ్వవచ్చు. ఇది అమెరికా, రష్యా, చైనా ప్రాక్సీ యుద్ధంగా మారవచ్చు. అణు ఎస్కలేషన్. ఇజ్రాయెల్ బాంబు దాడి చేస్తే ఇరాన్ త్వరగా అణు ఆయుధం తయారు చేయవచ్చు. ఇరాన్ ప్రాక్సీ వార్ చేయగలదు. హెజ్బుల్లా, హమాసు, హౌతీల్ని ఉపయోగిస్తుంది. లెబనాను, యమన్ యుద్ధాలు కూడా మొదలవుతాయి. మూడో ప్రపంచం యుద్ధం అంచున ప్రపంచం ఉంది. శాంతి చర్చల విధ్వంసమా? ఇప్పటి వరకు యుద్ధ విరామ ప్రయత్నాలు సఫలం కాలేదు. ట్రంప్ యొక్క డీల్ ఆఫర్ ఏంటంటే ఇరాన్ పై ఇజ్రాయెల్ అటాక్లు ఆపాలని కోరింది, కానీ నెతన్యాహు నిరాకరించాడు. G7 అభ్యర్థనలు, ప్రపంచ నాయకులు మాట్లాడాలి, యుద్ధం ముగిసిపోవాలి, యుద్ధం మరింత తీవ్రం అవ్వకూడదని G7 అభ్యర్థనలు కూడా ఇద్దరూ పట్టించుకోవట్లేదు. తర్వాత ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఇజ్రాయెల్ వారాలు రోజులు కాదు అని హెచ్చరిస్తోంది. ఇరాను మరింత ఆధునిక ఆయుధాలు ఉపయోగిస్తామని బెదిరిస్తోంది. రష్యా ఇరాన్ కు మరింత ఆయుధాలు ఇవ్వవచ్చు. అమెరికా ఇజ్రాయెల్ కి మరిన్ని ఆయుధాలు ఇవ్వచ్చు. ఇది పరోక్ష యుద్ధం నుంచి ప్రత్యక్ష యుద్ధంగా మారవచ్చు. యుద్ధాలు తరచుగా అప్రమత్తంగా మొదలవుతాయి. ఏ నిమిషం ఎటు మల్లుతాయో ఎవరికీ తెలియదు. యుద్ధం స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా తెలియదు. ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూడండి. మహా అయితే 3-4 రోజులు జరుగుతుంది యుద్ధం అనుకున్నాం, కానీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది, ఆగలేదు.
ఊహించిన దానికంటే భిన్నంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం అమెరికా మధ్య వర్తిత్వంతో ప్రస్తుతానికి శాంతి ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మరియు ఇరాన్ నాయకుల మధ్య జరిగిన రహస్య చర్చలు కీలక పాత్ర పోషించాయి. గత కొన్ని రోజులుగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు హద్దులు దాటాయి. ఇరాన్ డ్రోన్ దాడులు, ఇజ్రాయెల్ ప్రతిచర్యలతో మధ్యప్రాచ్యం మొత్తం యుద్ధభూమిగా మారింది. మొత్తానికి ఈ ఇరువురు నాయకుల మధ్య జరిగిన రహస్య చర్చలు కీలక పాత్ర పోషించాయి, యుద్ధ విరామానికి అంగీకరించాయి. యుద్ధ విరామం షరతులేమిటి? ఇజ్రాయెల్ తన విమానాలను వెనక్కి తీసుకుంటుంది. ఇరాన్ తదుపరి దాడులు నిలిపివేస్తుంది. అమెరికా మరియు ఇతర దేశాలు రెండు దేశాల మధ్య మరింత ఒత్తిడిని తగ్గించేందుకు ప్రయత్నిస్తాయి.
ఇప్పుడే అందిన వార్త, ఇజ్రాయెల్ వైమానిక దళం ఇరాన్లోని టెహ్రాన్ సమీపంలో రాడార్ సౌకర్యాలను నాశనం చేసిందని ప్రకటించింది. ఇదే సమయంలో ఇరాన్ తన వైపు నుండి ఏ మిస్సైల్ దాడులు జరగలేదని దాన్ని తిరస్కరించింది. ఈ సంఘటనలు రెండు దేశాల మధ్య ఉన్న ఉద్రిక్తతలు మరింతగా పెరిగే అవకాశం ఉందా? ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఇటీవల దాడులు, ప్రతిదాడులు ప్రపంచాన్ని ఆందోళన గురిచేస్తున్నాయి. ఈ సంఘటన నిజమైన సీజ్ ఫైరా లేదా అన్న ప్రశ్నలకు ప్రపంచం ఎదురు చూస్తోంది. ఈ రెండు దేశాలు బాహ్యంగా శాంతి ప్రకటనలు చేసినప్పటికీ భూగర్భ యుద్ధం కొనసాగుతున్నట్టు సూచనలు కనిపిస్తున్నాయి. ప్రపంచం ఇప్పుడు ఇద్దరి మధ్య తదుపరి ప్రకటనల కోసం శ్రద్ధగా ఎదురు చూస్తోంది.
ఇరాన్ ఇప్పటికీ తన అణు పరమాణు కార్యక్రమాన్ని కొనసాగిస్తోంది. ఇజ్రాయెల్ తన భద్రతకు భంగం వాటిల్తే మళ్లీ దాడులు చేస్తాను అని హెచ్చరిస్తోంది. అయితే ఈ ఒప్పందం కనీసం ప్రస్తుతానికి రక్తపాతం ఆగింది అని సంతోషపడాలి ప్రపంచం. యుద్ధం ఎప్పుడూ పరిష్కారం కాదు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య తాత్కాలిక శాంతి ఒప్పందం ప్రపంచ శాంతికి ఒక చిన్న ఆశాకిరణం. కానీ నిజమైన శాంతి రావాలంటే రెండు దేశాలు ఒకరి భయాలు ఒకరు, ఒకరి ఆందోళనలు ఒకరు అర్థం చేసుకుని సహజీవనం మార్గం కనుక్కోవాలి. ప్రపంచ దేశాలు ఈ సందర్భంలో మరింత జాగ్రత్తగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. శాంతి మాత్రమే విజయం. యుద్ధం అనేది అందరికీ ఓటమి. యుద్ధం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమీ ఉండవు. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio.